నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తమా. యేసయ్యా, సహాయం చేయండి అయ్యా. ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో నాకు ఒక మంచి వాగ్దానాన్ని దయచేయండి. మీరు నాతో మీరు మాట్లాడతారని నమ్ముచు కొద్ది మనంలో ఏసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఇర్మియా ముప్పై మూడు మూడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. అబ్బా, దేవుడు నాతో మాట్లాడినాడు అయ్యా. నీకే వెళ్ళాను స్తుతి స్తోత్రాలయ్యా. అయ్యా, ఈ వాక్యం ద్వారా నాతో మీరు మాట్లాడినందుకు వందనాలు ఏసయ్యా. నేను మీకు మొరపెట్టగా నాకు మీరు ఉత్తరం ఇస్తానని వాగ్దానం చేసి ఉన్నారు ఏసయ్యా. ఈ వాక్యం ప్రకారం ఈ సంవత్సరంలో నాకు నెరవేరుస్తారని నమ్మచ్చు ఏసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.